ఓం శ్రీ మాతృ నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం చాలా రహస్యమైనటువంటి వైద్యం చెప్పుకున్నాం, అది గురక. ఈ గురక అనేది మామూలుగా ఉండదు. ఈ గురకతో ఎందరో సఫర్ అవుతున్నారు, అంటే సతమతం అయిపోతున్నారు. కొన్ని ఇళ్ళలోనైతే ఆ గురకకు వారి యొక్క ఫ్యామిలీ ఇబ్బంది పడుతున్నారు. గురకపోయేసి అతనికి మాత్రం తెలియదు నేను గురకపోతున్నా లేదా, ఇతరులు పక్క పంటి వారికి తెలుస్తుంది. మరి అలాంటి గురక శాశ్వతంగా నివారణ జరిగే విధానంగా ఇప్పుడు చెప్పుకున్నాం. అది ఇంకా చాలా రకాల ఉపయోగం ఉన్నది ఆ చెట్టుతోటి. కానీ ప్రస్తుతం మాత్రము ఇప్పుడు మనము ఈ చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. ఆ చెట్టు చూయించుకొని మిగతా వైద్యాలు కూడా ఈ గురకతోటి సమానంగా చెప్తాను. ఇలా రండి. ఆ చెట్టు ఇదే, ఇదే ఆ నెమిలినార చెట్టు. ఇది మామూలుగా చెట్టు అయితే ఉండదు. ఇగో ఈ విధంగా బాగా పెద్ద పెద్ద వృక్షాలు అవుతాయి. మరి వీటిని మనం ఉపయోగించుకునే విధానము, ఆ గురకకు దీని యొక్క బెరడు లోపల మెత్తగా ఉంటుంది. ఇట్లా ఈ పై పైనటువంటివి నెల్లలు కాదు, ఊడిపోతాయి. ఇవి ఊడిపోయే పెంకులతోటి కూడా చాలా వైద్యాలు అనేవి ఉన్నాయి. ఇట్లా ఊడిపోయేటివి ఇవి కాదు, లోపల బెరడు అనేది తీసుకోవాలి. ఆ బెరడు అనేది సుమారుగా ఈ మాత్రం తీసుకోండి. ఆ బెరడు ఈ మాత్రం బెరడు తీసుకోండి. అంటే ఇది కాదు, లోపల మన బెరడు అంటే మెత్తటి గుగంలాగా వస్తుంది. ఇంత వెడల్పు తీసుకొని మన
చెంచా వాము, ఐదు మిరియాలు, పచ్చి బెరడు మెత్తగా దంచి ఒక కప్పు వాటర్ పోసి వడబోసుకొని పరిగడుపున తాగాలి.
ఛాయలు తాగే సమయంలో అక్కడక్కడ చిన్న టీ కప్పులు ఉంటాయి, ఎంత ఒక ఫిఫ్టీ ఎంఎల్ పట్టేటి. ఆ వాటర్ అంతమంది మీదలో కొద్దిగా చల్లుకుంటూ నూరండి, చల్లుకుంటూ నూరండి. అప్పుడు గుడ్డలో వేసి పిండండి. దీన్ని పరిగడుపున తాగాలి. పరిగడుపున తాగుతూ మనము మామూలుగా చప్పటి తిండి ఇట్లా మూడు రోజులు తాగి, మూడు రోజులు మనం ఉప్పు కారం ఏది లేకుండా ఉట్టి తెల్లన్నం తినండి. ఈ తెల్లన్నం తినొచ్చు. ఇంకొకటి మనకు అటుకులు దొరుకుతాయి, అటుకులు కూడా మనం నమిలి మింగొచ్చు. ఇలా ఉప్పు కారం అనేది ఉండద్దు. ఇంకొకటి ఈ అటుకులు అటుకులు తింటూ గంజి అనేది ఉంటుంది. ఆ గంజి కూడా మనం తాగొచ్చు. మనం అన్నం పంపినటువంటి దానిలో గంజి అనేది వెళ్తుంది, దాన్ని కూడా ఒక గ్లాస్ తాగొచ్చు. మనము వైట్ అన్నం తినొచ్చు. ఈ మూడింటిని ఇట్లా మనం కొనసాగుతూ దీన్ని కనుక మనం ఒక మూడు రోజులు కనుక ఈ యొక్క నెమిలినార చెట్టు, కొన్ని ప్రాంతాల్లో నెమిలి చెట్టు అని కూడా అంటారు దీన్ని. మరి ఈ దీన్ని మీరు ఈ విధంగా ఉపయోగించుకున్నట్టయితే మీకు ఖచ్చితంగానైతే ఈ గురుకు అనేది మూడు రోజులు నివారించబడుతుంది. కొందరికి లెట్రిన్ సాపు ఉండదు. మరి లెట్రిన్ సాపు లేని వారు ఫస్ట్ ఒక మూడు రోజులు లెట్రిన్ ఫ్రీ అయ్యేటట్టుగా చేసుకోండి. ఆ లెట్రిన్ ఫ్రీ అయ్యేటట్టు చేసుకున్నాక దీన్ని ఉపయోగించుకోండి.
కొంతమందికి అస్తమా ఉంటుంది. అస్తమా ఉన్న వాళ్ళు దీంతో పాటు ఏం చేయాలి, మనం ఇదివరకు అడ్డసరం చెప్పాం మనం. ఆ అడ్డసరం అనేది ఆకులను పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకొని మెత్తగా నూరుకొని ఒక వంద గ్రాముల పౌడరు పక్కకు ఉంచుకోండి. దీనికి మనం అల్లం ఎల్లిపాయలతో తయారు చేసుకునే యోగము రెండు తులాల ఎల్లి ఎల్లి ఎల్లిపాయలు, ఒక రెండు తులాల లోపు రెండు తులాల వరకు అల్లం రసము, ఈ రెండింటిని కలిపి నూరి దీనికి తగినంత ముద్దకొచ్చేట్టుగా నూరండి. దీన్ని ఏది మన అడ్డసరం యొక్క ఆకుల యొక్క చూర్ణం వల్ల కలిపేసి మెత్త నూరి పల్లి విత్తనము సైజు అయ్యే మాత్ర, ఎండినాక పల్లి విత్తనం సైజు మాత్ర కావాలి. ఈ మాత్రలు ఫస్ట్ అరవై మూడు మాత్రలు చేయండి. ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి. ఇది గోరువెచ్చని నీళ్ళతోటి వేసుకోండి. మీరు వేసుకున్నాక ఒక పది నుంచి పదిహేను నిమిషాలే ఈ యొక్క మీకు అస్తమా ముక్కు లోపల ఒక ముక్కు ఎప్పుడు గడిపడేట్టు ఉంటుంది కొందరికి, అంటే తలుపేసినట్టు ముక్కు. మళ్ళీ ఈ ముక్కు ఈ ముక్కు ఓపెన్ ఉన్నప్పుడు ఈ ముక్కు క్లోజ్ ఉంటుంది, ఈ ముక్కు ఓపెన్ ఉన్నప్పుడు ఈ ముక్కు క్లోజ్ అవుతుంది. మరి దాన్ని కూడా మీకు దీంతో పరిష్కారం చేసుకోవచ్చు. రాత్రి అంటే కొంతమందికి ఈ పిల్లి కూతలు వస్తుంటాయి, ఏది అస్తమా వల్ల. ఆ అస్తమా అనేది మీరు ఆ పిల్లి కూతలు బంద్ కావాలంటే ఈ అడ్డసారం యోగాన్ని మీరు ఇరవై ఒక్క రోజు ఖచ్చితంగా చేసుకోవాలి. అరవై మూడు మాత్రలు తయారు చేసుకుని సాత్వికమైన భోజనం చేయండి. దాంతో పాటు అది ఇరవై ఒక్క రోజు ఇచ్చిన తర్వాత ఈ యొక్క నెమిలినర చెట్టు యొక్క బెరడును ఒక మూడు రోజులు ఇచ్చినట్టయితే మీకు ఈ గురుకు అనేది శాశ్వతంగా విరవడం అయిపోతుంది. నెమిలినర చెట్టు, ఈ చెట్టును ఒకసారి చూడండి మీరు. చాలా వృక్షం ఇది, చాలా చిన్నదైతే కాదు. ఇక్కడ సమ్మక్క సారక్కల గద్దె ఈ చెట్టు అనేది ఉంది కూడా చూడొచ్చు. దీని విత్తనాలు వచ్చేసి గాలి కొట్టుకుపోయేలాగా ఉంటాయి. ఈ చెట్టు వచ్చేసి కానుగ చెట్టును పోలి ఉంటుంది, కానీ కానుగ చెట్టు మాత్రం కాదు ఇది. ఇప్పుడు దీని ఆకులు చూపిస్తా చూడండి. ఈ పైన మంచిగా చాలా ఆకులు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఇది ఇలా చూడండి, ఈ ఆకులు అనేవి సీదా ఇట్లా వస్తాయి. ఇట్లా ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి సీదా ఉంటాయి ఇట్లా, అటు ఒకటి ఇటు ఒకటి అటు ఒకటి ఇటు ఒకటి, ఇవన్నీ ఒంటరి చెరిక. ఆకు అనేది ఆకు పక్కకు రెండు ఒకే వైపు ఒకేసారి రావు, ఇట్లా జడ అల్లినట్టుగా అటు ఒకటి ఇటు ఒకటి అటు ఒకటి ఇటు ఒకటి ఉంటాయి. ఇగో వెనకాల ఇలా చూడండి, వెనకాల ఇగో ఈ విధంగా ఉంటాయి జడలినట్టుగా, అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఇట్లా ఈ విధంగా వస్తాయి ఇట్లా. ఇవన్నీ ఒంటరి చెరిక ఆకులు. ఇక్కడ చూడండి నెమిలి నార ఎంత పొడుగున్నాయి ఆకులు, ఎట్లా ఉంది ఇది. అయితే దీన్ని కానుగ చెట్టుకు మాత్రమే ఇంత పొడుగు ఒకేసారి చెట్టు ఇట్లా రావు. మరి దీంతో అయితే చాలా ప్రయోజనాలు ఉన్నాయి ఈ ఆకులతో కూడా.
ఈ ఆకులను కూడా మెత్తగా కొద్ది నిమ్మరసం వేసి బాగా ఇట్లా చేసేసి బాగా నూరేసి దాన్ని కూడా చిముడు గజ్జి ఉంటుంది ఇక్కడ మొత్తము, అది హాస్టల్ ఉన్న వాళ్ళకి ఎక్కువ అవుతుంది. పూర్వం అయితే చాలా ఉంది చిముడు గజ్జి అనేది. ఎటు చూసినా ఒక చిన్నగా బుడగలాగా వస్తాయి, చిన్న చిన్నగా మన నూకలు నూకలుగా వచ్చుకుంటే చీము కారుతుంటాయి ఇవి. దీన్ని చిముడు గజ్జి అంటారు. చీము అంత రోత వాసన వస్తుంటే బ్యాడ్ స్మెల్ వస్తుంటది. మరి దానికి ఈ ఆకులు కూడా బ్యాడ్ స్మెల్ వస్తాయి, సుగంధం ఏమి రావు. దీని యొక్క మెత్తగా నూరినటువంటి ఆకులలా మీరు దాన్ని కనుక ఉపయోగించుకున్నట్టయితే నిమ్మరసం వేసి బాగా చేసి ఈ చిమ్ముడు గజ్జికి రాసినట్టయితే ఆ చిమ్ముడు గజ్జి పూర్తిగా మెల్లమెల్లగా మాడిపోయి నివారించబడుతుంది. భగిందరములు, అర్షములు, మూలశంక వ్యాధి అంటారు అర్షములది. ఈ భగింద్రములు అనేటి ఈ గృహస్థానం పక్కకు అంటే లెట్రిన్ పోయేదాని పక్కకు హోల్ పడి అంటే రంధ్రం పడి ఆ రంధ్రం నుంచి చీము కారుతుంటుంటుంది, దాన్ని భగింద్రమని. ఆ యొక్క లెట్రిన్ పోయే కాడ కొంతమందికి మొలల్లాగా బయటకు వస్తాయి, దాన్ని ఫైల్స్ అంటే అర్షములని, మూలశంకని ఈ విధంగా పిలుస్తుంటారు. ఈ విధంగా రెండు రకాలుగా ఏ జబ్బని ఉండనివ్వండి. ఈ యొక్క నెమిలినార చెట్టు యొక్క బెరడు ఇలా రండి, ఈ చెట్టును చూడండి, ఇంత పెద్ద చెట్టు ఇక్కడైతుంది. అయితే దీన్ని కాకుండా మరి కొద్దిగా నున్నగా ఉన్నది మీకు చూపెడతా, ఇలా రండి. ఇలా నున్నగా చెక్క ఉన్నది తీసుకోండి, ఏ ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వీటి మనం తీయంగానే ఈ యొక్క బెరడు ఇట్లా నీట్గా వస్తుంది. దీన్ని ఇంత తీసుకుంటే సరిపోతుంది. ఇంత మనకు పౌడర్ కావాలి కాబట్టి దీన్ని ఎక్కువ తీసుకోండి. మనం పౌడర్ రూపంలో దీన్ని కషాయం పెట్టుకోవాలి. ఏ విధంగా అంటే ఒక ఆరు గ్రాములు ఉదయము, ఆరు గ్రాములు సాయంత్రము, ఒక హండ్రెడ్ ఎంఎల్ పోయండి. ఇందులో హండ్రెడ్ ఎంఎల్ కాస్త సగం వచ్చే వరకు చిన్న మంట దానిపై మరిగించి అది చల్లారినాక, లేదంటే గోరువెచ్చగా ఉన్నాకనైనా పర్లేదు, దాన్ని వడబోసుకొని దాన్ని పరిగడుపున ఎంటీ స్టమక్, కడుపు లోపల ఏముండద్దు. దీనికి మొట్టమొదలు మోషన్ ఫ్రీ అయ్యేటట్టుగా ఏదన్నా తీసుకోండి, త్రిప్పలు కానీ ఇంకేమన్నా కానీ వాత జిల్లెడు కానీ ఉపయోగించుకోండి ఒక మూడు రోజుల ముందు. ఎందుకంటే ఫైల్స్ అనేటి ఈ భగీంద్రాలు అనేటి లెట్రిన్ అంటే దొడ్డికి సాపు లేకపోవడం వల్లనే ఇవన్నీ ఎక్కువగా వస్తాయి. ఫస్ట్ మోషన్ ఫ్రీ అయ్యేటట్టుగా చూసుకోండి, లెట్రిన్ ఫ్రీ అయ్యేటట్టుగా చూసుకోండి. దీన్ని ఈ విధంగా పౌడర్ని ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఉదయం ఐదు గ్రాములు, ఆరు గ్రాములు, సాయంత్రం ఆరు గ్రాములు, hundred M L two hundred M L water పోసి హండ్రెడ్ ఎంఎల్ వరకు మరిగించి వడబోసుకొని ఉదయము సాయంత్రము ఎంటీ స్టమక్ తోటి తాగుతూ ఉట్టి చప్పటి అన్నము తినండి. ఈ విధంగా ఇరవై నుంచి నలభై రోజులు చేసేసరికి ఆ భగీంద్రం అనేది పూర్తిగా నివారించబడుతుంది. మడమ నొప్పి, మడమ అనేది ఏంటిది? మడమ అంటే ఇక్కడ ఉండేదాన్ని దీన్ని మడమ అంటారు. దీన్ని ఈ భాగంలో చాలా వరకు అయితే గుర్రమూతులు అవుతుంటాయి అందరికి. అది భరించలేని నొప్పిగా ఉంటుంది. తెల్లారు లేద్దామంటే నడవనివ్వదు. చలికాలంలో దాని నొప్పి ప్రభావం లేవంగానే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అది బాగా నడవలేరు, ఒక కాళ్ళు పడిపోయిన కంటే ఎక్కువగా బాధపడుతుంటారు. అలాంటి వారికి కూడా ఇట్లా దీన్ని పచ్చి బెరడు తీసుకుని మెత్తగా నూరేసి ఆ యొక్క నూరిన ముద్దను ఒక ఇంతంత ముద్ద సాయంత్రం పూట ఆ మడమకాడ కట్టి గుడ్డతోటి కట్టండి పైనుంచి. ఈ విధంగా కొద్ది రోజులు ఒక వారం పది రోజులు చేసేసరికి ఆ మడమ నొప్పి అనేది తగ్గిపోతుంది. ఇది వేరే ప్లేసులలో కట్టరాదు, ఆ కడితే అక్కడ పుండ్లు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఆ మడమ నొప్పి ఎక్కడైతుందో అక్కడ మాత్రమే కట్టాలి. దీన్ని కట్టడం వల్ల మీకు ఈ మడమ నొప్పి, మడమ సూలు అనేది నివారించబడుతుంది. సో ఎందుకంటే పైన నున్నగా ఉంది, ఇదివరకు చూపించిన చెట్టుమో బెరుసు బెరుసు ఉన్నది, అంటే ఇది కూడా బెరుసు బెరుసు ఉంటుంది ఇట్లా. ఇది ముదిరిన కొద్దీ ఇది పగిలి మళ్ళీ సేమ్ ఇట్లా పగిలిపోయింది, ఇట్లా నున్నగా అవుతుంది. ఈ ఈ బెరుసులు అనేటి కొన్ని చెట్లకు సహజంగా చాలా బలిష్టంగా పెరిగినటువంటి చెట్లకు, అంటే లావుగా పెరిగిన చెట్లకు ఇట్లా ఈ విధంగా ఊడిపోతుంటాయి. ప్రతి ఒక్క చెట్టు కూడా మళ్ళీ నున్నగా అవుతుంది. ఇక్కడ సుమారుగా రెండు వందల చెట్ల వరకు అయితే ఈ సమ్మక్కల గద్దెల దగ్గర చుట్టూ ఈ గుట్ట చుట్టూ అనేటి ఈ నెమిలార చెట్లు బాగా వ్యాపించి ఉన్నాయి. ఇక పేను కొరుకుడు సమస్య, పేను అనేది ఈ నెత్తులల్లా మీసాలల్లో అక్కడక్కడ కొరుకుతుంటది, చాలా ఇబ్బంది అవుతుంది. తద్వారా వెంట్రుకలు అనేవి పూర్తిగా రాలిపోతాయి, అక్కడ తెల్లగా అవుతుంటది, అందహీనంగా మారుతారు పేను కొరకడం వల్ల. కొందరికైతే తలభాగం మొత్తం కూడా కొందరికి కొరికేస్తుంది పేను అనేది, అది కంటికి కనబడని ఒక బ్యాక్టీరియా అది. మరి దానికి పూర్తి నివారణ ఈ యొక్క దీని యొక్క లేత ఇగుర్లు, అంటే చిగురు అంటే లేతగా వస్తాయి ఇవి, దీనికంటే ఇంకా అవి మెత్తగా ఉంటాయి. మరి ఇప్పుడు చెట్టుకైతే ఎండాకాలం కట్టి వచ్చే చలికాలంలో కాబట్టి ఆకంతా రాలిపోయే సమయం వస్తుంది. దీన్ని చిగురులు అనేటి వచ్చినప్పుడు కూడా మనం ముద్దగా నూరి ముద్దగా ఉంచుకోవచ్చు వీటిని. ఆ యొక్క చిగురులను బాగా నలిపేసి, లేదంటే నూరేసి మెత్తగా నూరి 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 దాన్ని లిక్విడ్ లాగా ఇస్తుంది. చిగురు అనేది మెత్తగా ఉంటుంది, అందులో వాటర్ ప అందులో పసరు శాతం అనేది ఉంటుంది ఆ చిగురులల్లో. దాన్ని నూరేసి ఎక్కడైతే నెత్తికి పేను కొరిగిందో, ఆ మూతికి ఎక్కడైతే కొరిగిందో అక్కడ ఒక నాలుగైదు సార్లు పెట్టేసరికి తిరిగి వెంట్రుకలు అందులో నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి. ఆ వెంట్రుకలు యథా విధంగా పూర్వం మనకు ఎట్లున్న వెంట్రుకలు అదే సేమ్ అదే విధంగా వెంట్రుకలు వచ్చేస్తాయి. చీము పట్టిన పుండ్లు అంటే చీము బాగా ఒక్కొక్కటి ఇంత ఇంత పుండ్లు అనేటివి ఉంటాయి. అవి ఇంత ఇంత వెడల్పు కూడా పుండ్లు చీముతోటి మొత్తం ఆడ ఎప్పుడు చూసినా చీమే ఉంటుంది ఆ పుండుకు. మరి ఆ పుండును కూడా పూర్తిగా నివారించేది ఈ యొక్క నెమిలినార ఆకులను మెత్తగా నూరి కొంచెం కొబ్బరి నూనె పోసి చిన్న మంట పైన ఉడికించాలి. దాన్ని మెత్తగా ఉడికేదాకా అంటే ముద్దలాగా వచ్చే వరకు దీన్ని ఉడికించాలి. ఉడికించి ఆ ముద్దను ఆ పుండు చీము పట్టిన పుండు పైన వేసి దీన్ని గుడ్డతోటి కట్టు కట్టాలి. ఈ విధంగా కొద్ది రోజులు కట్టినట్టయితే ఆ పుండు అనేది పూర్తిగా మానిపోతుంటది. ఇక భగీంద్రానికి అనగా అతి భయంకరమైన భగీంద్రము, ప్రమాదకరమైన స్టేజిలో ఉన్నా సరే మరి దానికి ఇది అద్భుతంగా ఉపయోగపడే విధానంగా మీరు దీన్ని ఏం చేయాలంటే పచ్చి చెక్కతోటి కూడా, అంటే పచ్చి దీని యొక్క బెరడు కూడా ఉపయోగించుకోవచ్చు. ఇట్లా గీకినామంటే ఆ విధంగా లోపల పచ్చగా కనబడుతుంది మనకు.
దీన్ని రోజు ఇంత వెడల్పు చెక్కను మెత్తగా నూరుకొని దీన్ని రోజు ఉదయాన్నే పరిగడుపున మజ్జిగ, మంచి మజ్జిగ తీసుకుని ఒక గ్లాస్ మజ్జిగలో కలుపుకొని కూడా దీన్ని వడబోసుకొని తాగండి. ఈ విధంగా నెల రోజులు చేయాలి. నెల రోజులు మజ్జిగన్నం మాత్రమే తినాలి. ఉదయము సాయంత్రం మీరు మజ్జిగన్నం తింటూ ఉంటే ఈ భగీంద్రం అనేది ఆటోమేటిక్గా ఆ లోపల నుంచి అదే కూడుకొచ్చి తగ్గిపోతుంది. కానీ నెల రోజులు చప్పిడి చేయాలంటే ఎవరికైనా కొంత కొంచెం ఇబ్బంది ఉంటుంది. దీంతో అయితే భగీంద్రం అనేది శాశ్వత పరిష్కారం అయిపోతుంది. మరి ఈ యొక్క చెట్టు కానుగ చెట్టు యొక్క ఆకులను పోలిన కాబట్టి కాయలు మాత్రం కానుగ చెట్టు యొక్క కాయలు అయితే కావు. ఇలా రండి, మీకు దీని యొక్క కాయలు కూడా ఇలా చూపెడతాను. విత్తనాలు కూడా ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇది గాలిలో లేచిపోతాయి దీని యొక్క విత్తనాలు. ఇగో ఇక్కడ దీనికి చెట్టుకు విత్తనాలు అంటే ఇట్లా వచ్చాయి. ఇక్కడ ఇగో ఇవి దీని యొక్క కాయలు, ఇవి లైట్గా ఉంటాయి. ఇప్పుడు ఇలా చూడండి, గాలిలో లేచిపోతాయి దీని యొక్క కాయలు. ఇవి ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇలా చూడండి, దీని విత్తనము ఇందులో చిన్నగా ఉంటుంది. ఇవి మీరు ఇప్పుడు చూసినటువంటి నెమిలినార చెట్టు యొక్క విత్తనాలు ఇవి. అయితే ఇక ఇలాంటి వైద్యాలు అనేవి ఎవరికి వారు చేసుకోవచ్చు. ఫస్ట్ ఏదైనా ఆయుర్వేదం బ్రతికుండాలంటే ఫస్ట్ మనకు ఆయుర్వేద గొప్పతనం తెలవాలి. అంటే ప్రతి ఒక్కరికి ఆ మొక్కలు అనేది తెలవాలి. ఆ మొక్క తెలిసిన మొక్కను బట్టి మనము వైద్యం చేసుకోవచ్చు. ఫస్ట్ మొక్కలు తెలవాలి. దాని వైద్య విధానం లోపల మనం దాన్ని ఎంత వాడుకోవాలి, వాడుకున్నాక ఏం చేయాలి, దాన్ని ఎప్పుడు వాడుకోవాలి, అది ఆ చెట్టు అనేది మనం తాగినాక ఏ పథ్యం ఉండాలనే విషయము ప్రతి ఒక్క వైద్యునికి తెలవాలి. ఇది అంటే దీన్ని దానికి అనుసానందంగా ఆ పేషెంట్ కూడా తెలియపరచాలి. ఎవరైతే ఈ జబ్బుతో బాధపడుతున్నారో ఆ జబ్బు అనేది తగ్గాలంటే ఫస్ట్ వ్యాధి నిర్ధారణ కావాలి. వ్యాధి నిర్ధారణ చేసుకొని ఇలాంటి ఔషధాలు కనుక ఉపయోగించుకున్నట్టయితే ఫలితాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితము. ధన్యవాదములు.